హాయ్ ఎవ్రీవన్, నిన్న సండే అవడం వల్ల మేము ముగ్గురం కలిసాము. కలిసి మన వంటల మీద ప్రయోగాలు చేస్తూ ఉన్నాము. ఇది థర్డ్ డిష్. సో మా హర్ష గాడికి ఫేస్బుక్లో కనిపించిందంటే ఇది ట్రై చేద్దామని అడిగాడు. సో అందుకనే వాళ్ళు లే లేవకముందే నేను రాధా ట్రై చేస్తూ ఉన్నాము. ఎందుకంటే వాళ్ళు లేస్తే మళ్ళీ మనల్ని వీడియోలు తీయనీయడు, అందుకని చెప్పేసి నేనే రెడీ చేసేస్తున్నాను రాధా గారి డైరెక్షన్లో. సో ఇది చాలా డిఫరెంట్గా ఉంది. మామూలుగా మనం రెగ్యులర్ చేసుకునే చికెన్ కంటే కూడా ఇది డిఫరెంట్ వే ఆఫ్ కుకింగ్. చూడండి, జస్ట్ డైరెక్ట్గా మొత్తము అన్నీ పచ్చిగా వేసేస్తాము, ఉడకబెట్టకుండా. మామూలుగా అయితే మనం ఫస్ట్ అదేది బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క ఇవన్నీ వేస్తాం కదా, ఇందులో వేయలేదు మేము. డైరెక్ట్గా ఆయిల్లో చికెన్ ఫ్రై చేయడం కానీ అట్లా ఏమీ లేదు. డైరెక్ట్గా చికెన్ వాష్ చేసాము, వెజిటేబుల్స్ అన్నీ మిక్స్ చేసేసాము, ఆనియన్స్, టమోటా, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, అన్నీ, కారము, పసుపు అంతా వేసేసి వాటిని బాగా మిక్స్ చేసేసి బిర్యానీ టైప్లో, ఇది చికెన్ మసాలా కూడా వేస్తూ ఉన్నాను. సో వీటిని మిక్స్ చేసేసి డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టడం అంతే. సో మళ్ళీ అది కుక్ అయ్యే వరకు వెయిట్ చేయడం అలాగే ఏమి ఉండదు. జస్ట్ సైడ్కి వెళ్ళిపోయినా కానీ అదే వం అయిపోతుంది, మాడిపోతుంది, అలాంటిది ఏమి ఉండదు. నాకేమో ఈ కెమెరా అడ్జస్ట్ చేయడమే సరిపోతూ ఉంది. ఈలోపు మా హర్షగాడు ఏం చేస్తున్నాడని చూస్తూ ఉంటే ఇంకా లేలేదు, వాడు పడుకునే ఉన్నాడు. ఇప్పుడు ఈయన వాడిని లేపితే వాడు దోశలు పోస్తాడు, లేదంటే మనం ముద్ద చికెన్ తినాల్సి వస్తుంది. మా హర్షగాడు దోశలే ఎక్స్పర్ట్. సో మా గురువుగారు చెప్పినట్టు ఉడుకుతున్న మీట్లకి కోల్డ్ వాటర్ పోయకూడదంట, టేస్ట్ చేంజ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి సపరేట్ హాట్ వాటర్ పెడతా ఉన్నాము. విజిల్ పెట్టే ముందు అంటే సాల్ట్ వేయడం కూడా మర్చిపోయాను కాబట్టి సాల్ట్ కూడా వేసేస్తున్నాను. ఆ ఉడుకుతున్న వాటర్ని వేసేసి ఇంకా మూత పెట్టేయడమే. మన పని మనం చేసుకున్నా కానీ మాడిపోతుందనే భయం ఉండదు. సో అలాగా వాటర్ వేసేసాము. వాటర్ వేసేసి క్లోజ్ చేయడం అంతే. సో ఈ కాలంలో అబ్బాయిలకు మాత్రం ఏ భయము లేదు, ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the bachelors అందరికీ వంటలు వండడం తెలుసు. ఇన్ఫ్యాక్ట్ అమ్మాయిల కంటే కూడా అబ్బాయిలే నాన్ వెజ్ బాగా చేస్తారు. సో మేమంత ఎక్స్పర్ట్ కాకపోయినా కానీ ఏదో అలా చేసుకున్నాం. చూడండి, అవుట్పుట్ ఇలా వచ్చింది. ఇది ఎలా ఉంటుందో అని భయపడ్డాము. అది వర్షాగడు తిడుతూ ఉన్నాడు చూడు వీడియో తీసేయమని, అందుకని చెప్పేసి ముందుగానే వీడియో తీసేసాం వాడు లేవకముందే. ఫైనల్గా వాడు పోసే దోశల్ని చాలా సీక్రెట్గా వీడియో తీశాను. సో అలా దోశ రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మన రాధా టేస్ట్ చేసి చెప్తాడు ఎలా ఉందని. ఈయన మెయిన్ చెఫ్ మా గురువు గారు. ఈయన ఆధ్వర్యంలో చేస్తూ ఉంటాం అన్నీ అన్ని ప్రయోగాలు సక్సెస్ అవుతూ ఉన్నాయి. బాగుందంట చికెన్.